ఇప్పుడే పులివెందుల నియోజకవర్గంలో మూడు వర్గాలుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఎవరి పాయకు వాళ్ళు ఎదుగుతున్నారు. ఎవరి స్థాయిలో వాళ్ళు భవిష్యత్తు ఎవరిని ఎట్లా తీసుకెళ్తుందో తెలియదు.
ఏం లేదు సార్, ఒకే వర్గమే,
అంతేనా? అంటే ఇప్పుడు మళ్ళా పేరు చెప్తే
ఒకటే పార్టీ.
పార్టీ వర్గం,
మీరు తిడతారు నన్ను. ఆ పేరు చెప్పద్దు, తుద్దు అంటారు.
వద్దు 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 వద్దు
ఆ పేరు ఎత్తా నేను.
పేరు ఒకటే వర్గం,
ఆయన ఒక వర్గము, బీటెక్ రవి గారు.
సార్, కాదు, ఒకటి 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 నేను చెప్తాను. పార్టీ ఎవరిని ఇన్ఛార్జిగా నిర్ణయిస్తే వాళ్ళ వెంట నడుస్తారు.
అతని వర్గమే.
ఇన్ఛార్జి కాకుండా ఉండి ఎంత బలశాలి అయినా ఏమీ చేయలేడు.
అంటే బీటెక్ రవి వర్గంలోనే పేర్ల సోదరులు ఉన్నా అదే వర్గంలో ఉన్న బ్రాహ్మణపల్లి వెంకటరెడ్డి కూడా సమాంతరంగా ఎదగాలని చూస్తున్నాడు అని అంటున్నారు.
అవన్నీ ఒట్టి సార్.
ఎదగని
ఎవరు ఇన్ఛార్జ్ ఇచ్చే వాళ్ళు వెంట పోతారు. అన్నీ జీరోలే, ఈడు లేదు వాడు లేదు. ఇన్ఛార్జి ప్రకారం పోవాల్సిందే. ఆ ఇన్ఛార్జి తీసి పారేచ్చే ఎవడైనా జీరోనే.
సార్ ఒక విషయం నాకు స్ట్రైట్ చెప్తారా? ఇడుపులపాయ త్రిబుల్ ఐటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా సోషల్ మీడియా మాజీ కన్వీనర్ సుదర్శన్ రెడ్డి అనుకుంటా, వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళకు కొంతమందికి త్రిబుల్ ఐటీలో కొన్ని ఉద్యోగాలను, క్లాస్ ఫోర్ ఉద్యోగాలను అమ్ముకున్నది ఎవరు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
అవన్నీ ఆల్రెడీ చెప్పాము. చర్విత చరణం ఎందుకు, అది వదిలేయండి.
ఓకే
ఆల్రెడీ చెప్పాము, మీకు తెలుసు ఎవరు అమ్ముకునేది, బయట ప్రపంచానికి అంతా తెలుసు.
అందరికీ తెలుసు సార్.
ఓకే ఓకే అన్న, నాకు చట్టం తెలియదన్నా, మాది ఎంపీ స్థాయి, మాది ఆ స్థాయి మీరు అంటున్నారు కదా, అంటే భవిష్యత్తులో ఎమ్మెల్యేగా కానీ ఎంపీ కానీ పోటీ చేయాలనుకున్నారు మీరు?
మేము ఇప్పుడేమో అనుకోలేము, ఆశ లేదు.
మాకేం లేదు ఆ ఆలోచన లేదు. మా మా వారసులు ఉత్తరోత్తర ఏదైనా అవకాశం ఉండి వచ్చి కాకూడదని ఏముండదు.
ఆశ లేదా? ఎందుకన్నా ఆలోచన లేదు?
మాకు వద్దనుకున్నాము వద్దనుకున్నాము వాలంటరీగానే.
అంటే అంటే చట్ట ప్రకారము ఏడేళ్ల శిక్ష అనుభవించిన తర్వాత రాజకీయాలు పోటీ చేయడానికి అనర్హులు అనేది ఒకటి ఉంది సో
పార్టీకి పనిచేస్తాం సార్ మేము. ఏం లేదు, ఐదు పది సంవత్సరాల పీరియడ్
అదేం లేదు, పీరియడ్
అదేం లేదా?
అయిపోయింది, అదేం
అయిపోయింది
అయిపోయింది, అది
లేదు, ఫైవ్ ఇయర్సే.
అయిపోయిందా? ఓకే
పీరియడ్ అయిపోయింది. I'm convicted కదా, not convicted.
Okay
నా పైన మొయ్యలేదు కదా, సెషన్స్లో హైకోర్టులో సుప్రీంకోర్టులో కొట్టేశారు.
కొట్టేశారు.
మా బ్రదర్స్ వచ్చి కూడా ఏడేళ్ళు పైన అయింది బయటకు కూర్చుని.
ఓకే, పోటీ చేసే హక్కున్నా మీకు లేదు, భవిష్యత్తులో మీ పిల్లలు ఏమన్నా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అయితే మొన్న మీరు ఒక ఇంటర్వ్యూలో చూశాను, పెమ్మసాని కుటుంబం గురించి మా ప్రాంత వాసులు శ్రీకృష్ణదేవరాయలు అది ఇది వాటికి అనుబంధం చాలా గొప్పగా చెప్పారు. ఏంటి అసలుకి పెమ్మసాని?
ఇప్పుడు పెమ్మసాని వారు మూడు వందల సంవత్సరాలు గండికోటను కేంద్రంగా చేసుకొని పరిపాలించారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు. విజయనగర సామ్రాజ్యం కింద సామంతరాజులని పేరే కానీ సర్వస్వతంత్రులుగా ఉన్నారు. వాళ్ళ పరిపాలనా కాలంలో ఉమ్మడి అనంతపురం జిల్లా, ఉమ్మడి కడప జిల్లా, ఉమ్మడి ఒంగోలు జిల్లా, కడప జిల్లాలో భాగాలుగా ఉండి పంతొమ్మిది వందల పదకొండులో డివిజన్ అయినాయి, చిత్తూరు జిల్లాకు పోయినాయి తంబళ్ళపల్లి, పీలేరు, మదనపల్లి అవి. కృష్ణా జిల్లాలో సత్తెనవేడు పైబడి, ఈ నెల్లూరు జిల్లాలో ఉదయగిరి ఈ ప్రాంతం చాలా ప్రాంతాలు, కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాలు, మొత్తము ఆరు జిల్లాలకు పైబడి వీళ్ళు పరిపాలకులు. స్వతంత్రాధికారం ఉన్నది, ఒక టంకశాల ఉన్నది. వీరభద్రస్వామి ఫోటోతో బంగారు నాణ్యాలు, వెండి నాణ్యాలు వీళ్ళు ముద్రించేవాళ్ళు గండికోటలో. వీళ్ళ రామలింగనాయుడు అత్యంత, పెమ్మసాని రామలింగనాయుడు అత్యంత ప్రజాదరణ ఉండే ప్రజారంజకుడైన ప్రభు. శ్రీకృష్ణదేవరాయలు మిలిటరీకి ఎనభై వేల సైన్యానికి ఆయన అధిపతి.
వీళ్ళకు మళ్ళా సపరేట్ అది కాక నలభై ఏనుగులు, ముప్పై రెండు పిరంగు పిరంగులు, ఇరవై ఐదు వేల కాల్బలము, గుర్రపు దళము అదే ఒక పదహైదు వేలు వీళ్ళకి సపరేట్గా ఉండేది. అది కాక ఉండేది. ఆ పెమ్మసాని వాళ్ళు వెంకటపతి అనే ఆయన పెమ్మసాని వెంకటపతి నాయుడు అని దాన్ని స్థాపించాడు. అక్కడి నుంచి మూడు వందల సంవత్సరాలు పరిపాలించి అన్ని రంగాల్లో రాయలసీమలో సామాజిక, ఆర్థిక, మత, సాంఘిక అన్ని రంగాలలో రాయలసీమను ఉర్రూతలూగించినారు, ఉత్తేజపరిచినారు.
అంటే వారి వంశస్థులేనా మరి మీరు చెప్తున్నట్టుగా గుంటూరు ఎంపీ కేంద్ర సహాయ శాఖ మంత్రి పెమ్మసాని గారు వారి వంశస్థులు అంటారా?
శ్రీకృష్ణ శ్రీకృ అవును అవును అవునవును ఆ వారి వారే ఇక్కడి నుంచే పోయింది.
ఓకే,
ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల అమ్మ తల్లి నాగులాంబ పెమ్మసాని వారి ఆడబిడ్డే. అంటే మా పెమ్మసాని చంద్రశేఖర్కు వాళ్ళ పూర్వీకుల వాళ్ళ తాత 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 మీద తాత మీద తాత ఆ కూతురునిచ్చారు. మళ్ళా శ్రీకృష్ణదేవరాయలు చేసుకునేటువంటి చిన్నాదేవి పెమ్మసాని వారి ఆడబిడ్డే. అచ్యుతరాయలు చేసుకునింది పెమ్మసాని వారి ఆడబిడ్డే. వీళ్ళకు ప్రత్యేకమైనటువంటి విడిది కేంద్రాలు వీళ్ళొక్కరు మాత్రమే పర్మిషన్ ఉండేట్టుగా ఉండేది. అట మోసంతో ఓడిపోయిన తర్వాత ఇక్కడ నుంచి గంపల్లో వజ్ర వైడూర్య మరకత మాణిక్యాలు, బంగారు, వెండి ఇవన్నీ తీసుకొని గంపలతో వేసుకొని పోయారు. ఇక్కడ నుంచి పోయిన తర్వాత క్యాండీ రాజధానిగా శ్రీలంకను పరిపాలించారు. మదురై దగ్గర విశ్వనాథ నాయన దగ్గర సర్వసేనాధిపతిగా ఉన్నారు వీళ్ళు. అంతటి వారు ఒక మా కడప జిల్లా బిడ్డే కాక రాయలసీమకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు సాధించినటువంటి పెమ్మసాని కుటుంబం నుంచి మావాడు సెంట్రల్ మినిస్టర్ అయిన దానికి మేమంతా సంతోషపడుతున్నాం. నిన్న మడకశిరకు పోయాను, అక్కడ చెప్పాను, ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ గురుమూర్తి గారని స్వామి, ఆయన ప్రమాణ స్వీకారంలో మా రక మా కడప బిడ్డ, మన రాయలసీమ బిడ్డ, మీకు సెంట్రల్ మినిస్టర్ గారితో ఏం పని ఉన్నా కానీ మీ పెద్ద ఆయన ఇన్ఛార్జి గారితో జీటీఎస్ గుండుమల్లి తిప్పేస్వామి మీ ఎమ్మెల్యే గారు ఒక లెటర్ ఇస్తే మేం పోయి మీ తరఫున మీ లెటర్ను చూపించి మీకు ఏంటన్నా ఉంటే ఆయన చేతనేంటి మేము చేయగలిగి చేయించుకొని వస్తాము.
మీరు చేసి పెడతారా? మిమ్మల్ని గుర్తుపడతారా ఇంతకు పెమ్మసాని గారు?
ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఇంతవరకు ఇంతవరకు కూడా తెలియదు.
మరి ఎలా వెళ్తారు మీరు? మరి ఎలా వెళ్తారు?
పోయి కలుస్తాం రాయలసీమ అనే మా ప్రభువులు గతంలో మీరు అరవీర భయంకరులు వీరులయ్యా, గండికోట వీరులు, మావానికి సెంట్రల్ మినిస్టర్ వచ్చిన దానికి మేము సంతోషపడుతున్నామని ఆ అభిమానం ఉండబట్టే ప్రాణమంతా ఇక్కడ అయింది. ఈ నెలలో పరిగెత్తంది కాబట్టే డెబ్బై ఎనిమిది కోట్లు ఇచ్చాడు.
ఆయనకు పోయి భజన చేస్తామంటారు, భజన చేసి అడుగుతామంటారు.
ఈ మా ప్రభువును మేము కీర్తించే దాంట్లో భజన ఎట్లయితుంది ఇది?
ఆయన మీ ప్రభువులు.
వాళ్ళు మూడు వందల సంవత్సరాల నుంచి భ భజన చేసే వాళ్ళంతా వచ్చి మా కిరీటం పెడతారా? పెట్టరు కదా.
ఓకే ఓకే,
అది ఒక చరిత్ర. శ్రీకృష్ణదేవరాయల తర్వాత విజయనగర చక్రవర్తుల తర్వాత రాయలసీమలో అప్రతిగతమైనటువంటి వీరులు యోధులు, ఆడోళ్ళు కూడా యుద్ధం చేశారు. అటువంటి మహానుభావులను మేము ఎందుకు విస్మరిస్తాము?
ఓకే.
మన పెద్దవారి చరిత్ర మనకుంటే కదా ఎల్లప్పుడూ నిరంతరము ఉత్సాహము ఉల్లాసము కలిగేది.
వారి చరిత్ర వారికి గుర్తుందేమో కానీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి గుర్తుందో లేదో కానీ మీరు మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నారు వారి చరిత్రని.
నేను కాదు, ఇది తీసుకుపోతా, వ్యక్తి వ్యక్తికి చెప్తా, ప్రతి గ్రామానికి సెమినార్లు, పుస్తకము
బుక్ రాయించండి, ఊరికే పుస్తకం రాయించండి ఒకటి.
ఆలోచనలో ఉన్నాం, ఆలోచన
రాస్తాం, అదే ఆలోచనలో నా పుస్తకము రాస్తాము, టెలివిజన్ను ఉపయోగిస్తాము, సమావేశాల్లో చెప్తాము, అలుపెరగకుండా చెప్తాము.
మీకెందుకు అంత ఇంట్రెస్ట్?
ఈ మహారాజు మా అంతటి వాడు మహారాజు ఉంటే మేము పోగొట్టుకుంటామా?
ఓకే,
శ్రీకృష్ణదేవరాయలను ఏమి ఇంట్రెస్ట్, మీరెందుకు పోగొడుతున్నారు? స కాదు, ప్రతి ఒక్కరూ
నేను నేను పొగలేదు కదా,
జనం సార్, జనాలు మనం అందరం పొగుడుతున్నాం,
జనాలు, మీరంటే మీరు కాదు.
నేను పొగలేదు, నేను ఎవరిని పొగడను.
సరస సంగీత సాహిత్య సాహితీ సమరాంగణ సార్వభౌముడు బహమనీ గుండెలను గుబేలు మనిపించినాడు, విజయ గజపతిరాజులను గజగజలాడించినాడు. యుద్ధానికి పోయినప్పుడు కూడా కథ కథన రంగంలో దు దుగ్గి కథ కరవాలం చేత తిప్పేటప్పుడు కూడా అద్భుతమైన కవితా గోష్ఠులు జరిగినాయి. ఇప్పుడు ఈ ఆముక్తమాల్యదలో చెప్పినాడు కదా, ఎందుకు పాడుకుంటున్నాము? తెలుగు దేల ఎన్న దేశము తెలుగేను తెలుగు వల్లబుండ తెలుగు ఒక్కొండ ఎల్లన్ను పులుగొరువ నెరుగువే బాసాడిని. మన పూర్వీకులను మన పూర్వీకులను కొలవడము కీర్తించడము అంతకు మించినటువంటి అదృష్టము గొప్పతనము లేదు.
వా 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 సూపర్ సూపర్ సూపర్. Okay
ఇది భజన కాదు.
okay
ఒకవేళ భజన కానీ ఇంకోటి కానీ అనుకున్నా మాకు ఎలాంటి నష్టము లేదు.
నష్టం లేదు. చరిత్ర తెలియాలి కదా సార్,
చరిత్ర తెలియాలి కదా. మా చరిత్ర ఇంత చరిత్ర పెట్టుకొని రాయలసీమకు ఆ రోజుల్లో ఇరవై ఒక్క దేవాలయం కట్టారండి ఈ తాడిపత్రిలో.
okay.
ఆయన చెన్నకేశ్వర స్వామి టెంపుల్ వాళ్ళు నిర్మాణం చేసిందే. బుగ్గ వంక ఆడ బుగ్గ ఉండాది కదా తాడిపత్రి బుగ్గ కాశీ ఈయన రామలింగేశ్వర స్వామిది వాళ్ళే. అక్కడ పోయి చూడండి. ఇక్కడ గండికోటలో రఘునాథ స్వామి టెంపుల్ అది ఇంకోటి ఎంత అద్భుతమైనటువంటి కళాఖండాలు. ఆ పెన్న చీల్చుకొని వస్తుంటే ప్రవాహ వేగానికి ఉత్తరము తూర్పు దిశగా శత్రు దుర్భేద్యమైనటువంటి కంచుకోట. అటువంటి కంచుకోటకు ప్రభువులుగా ఉండి మూడు వందల సంవత్సరాలు అంటే ఎంత దగ్గర దగ్గర ఎనభై వేల స్క్వేర్ మైల్స్కు రాజులుగా ఉండి చీఫ్ కమాండర్స్గా ఉండి అంత సైన్యాన్ని పోషించి ఇరవై ఐదు లక్షలు ఇన్కమ్ పర్ ఇయర్, తొమ్మిది లక్షలు విజయనగర చక్రవర్తులు కట్టేవాళ్ళు. శ్రీకృష్ణదేవరాయలకు అత్యంత సన్నిహితంగా బంధువే కాకుండా మెలిగినోడు రామలింగనాయుడు. రాయచూరు పోవాలా, గుల్బర్గా పోవాలా, ఆదిల్షాని ఎదిరించాలంటే ఇల్లుండాలా. మా పెమ్మసాని వీరులు కత్తి పట్టుకొని ఉంటేనే దూకేవాడు. వాళ్ళ నుంచే పుట్టింది ఒక సామెత, ఎంతటి గండికోట వీరుడైనా బారెడు ఖడ్గం చేతికైనా చేతికిచ్చినా వాడు పిరికి పంద అయితే ఆ ఖడ్గం ఏమి చేస్తుంది అని పుట్టింది. వాళ్ళ నుంచే పుట్టింది. పిరికి పంద అంటే ఓర్చుకునే వాళ్ళు కాదు. అటువంటి మహానుభావులను
చరిత్రను డిస్కస్ చేయడంలో మీతో ఎవరు పోటీ పడలేరు, మీకు మీరే సాటి, మీకు లేరు ఎవరు పోటీ అని నేను ఒప్పుకుంటాను.
అటువంటి అటువంటి
రాజారెడ్డిని చంపింది మేమే అని మీరు ధైర్యంగా చెప్తున్నారు. పహల్గాంలో మన ఆడబిడ్డల సింధూరాలని తుడిచేసిన ఏమైనా ఉగ్ర మూకలను చంపినట్టుగాను ఇంకోటిగాను గట్టిగా చెప్పుకుంటున్నారు. అదే పరమవీర చక్ర అవార్డు వచ్చినట్టుగా గట్టిగా చెప్పుకుంటుంటారు మీరు. కానీ అసలు దాంట్లో ఏం గొప్పతనం అసలు? ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మీకు పదవి ఇచ్చింది అంటే కేవలం రాజారెడ్డిని చంపారు అన్న ఒక క్రెడిటేనా, లేకపోతే మీకు వేరే క్రెడిట్స్ ఏమైనా ఉన్నాయా?
దానికి దానికి సంబంధం లేదు, అది ఎప్పుడో గతించింది.
మళ్ళీ మీ ఏ క్వాలిఫికేషన్తో మీకు ఆ పదవి ఇచ్చారంటే ఏమంటారు? కేవలం రాజారెడ్డిని చంపాము చంపామని మీరు చెప్పుకుంటూ పార్టీలో ఒక వెనక నుంచి రాజారెడ్డి ఈ ఈ జిల్లాలో వైఎస్ కుటుంబానికి ఎవరు ఎదురు నిలబడలేరు, పేర్ల కుటుంబం ఒకటే, రాజారెడ్డిని చంపింది మేమే అని గొప్ప చెప్పుకోవడం వల్ల పార్టీ మిమ్మల్ని గుర్తించి పదవులు ఇస్తుందని అలా చెప్పుకుంటున్నారా?
అది పార్టీ. అదే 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 నిజమైతే మేము చెప్పుకోవాల్సిన అవసరం ఉంటే ఈరోజు ఎమ్మెల్యేగా ఉండింది పులివెందుల కడప ఎంపీగా మేము ఉండింది అన్నదమ్ములం.
ఓకే,
అది టోటల్ ఫాల్స్. అది ఆ సందర్భం అటు వచ్చింది, చంపుతాడు, సచ్చేదానికి సిద్ధపడతారా? మీ జోలికి ఎవరన్నా వచ్చే మీరు కోరుకుంటారా? సచ్చేదానికి కోరుకుంటారా? సచ్చేదానికి ముందు ఒక పెనుకే బెచ్చ సావో రేవో తేల్చుకున్నాం, do or die అని. ఆ ప్రయత్నంలో జరిగింది. దాంట్లో ఇంటెన్షన్ లేదు, పాడు లేదు. అది అడ్మిటెడ్ ఫ్యాక్ట్. ఎవడు చెప్పినా చెప్పకపోయినా అదే కదా, కోర్టులో కూడా నిర్ధారణ అయింది, ఇంకొకటి అయింది, ఇంకొకటి అయింది. మేము కాదన్నే అవునన్నే అని ఉండే ఫ్యాక్ట్ అది. ఇంకా దాని గురించి ఇంక ఎందుకు పునర్విచారణ?
అంటే రాజారెడ్డి గారిని చంపిన విషయంలో పేర్ల సోదరులే కాదు, మీ అనుచర వర్గం కూడా ఉన్నారు. నాకు తెలిసి ఆయన గంగిరెడ్డి గారి బంధువులు కూడా ఉన్నారనేది బయట ఉన్న ప్రచారము. కానీ రాజారెడ్డి గారి అత్యవసర క్రెడిట్ అంతా మీరే కొట్టేయాలని చూస్తున్నారు అనేది బయట అంటున్నారు.
అవన్నీ వద్దు సార్, వద్దు సార్, ఆ విషయం అయిపోయింది, వదిలేయండి. ఎవరు ఏమనేది అందరికీ తెలుసు, అది అయిపోయింది.
ఓకే
ఎందుకు పాడిందే పాట పాసిమల్ల తాల్సరేని.
ఓకే,
వాళ్ళని వాళ్ళనే చెప్పుకోమని ఎవరో
ఇది ఒక కొన్ని వందలు
అంటే దాన్ని క్రెడిట్గా
చనిపోయినారు
కాదు, వా వాళ్ళనే చెప్పుకోమను ఆ
చూపించుకొని ఎదగాలనుకున్నారా,
వాళ్ళనే చెప్పుకోమను.
క్రెడిట్
మండల అభివృద్ధి కోసం పాటుపడాలనుకున్నారా?
కాదు, పార్టీ కోసం, పార్టీ కోసం, నియోజకవర్గం కోసం, జిల్లా కోసం, రాయలసీమ కోసం.
పార్టీ కోసం సార్, అది మండలము ఊరు కాదు, పార్టీ బాగుండాలి.
Okay,
Not one village one mandal.
Party వాళ్ళు ఎవరు వచ్చినా సాయం చేస్తాం సార్,
ఎవరు వచ్చినా సాయం చేస్తారు.
ఎవరు ఆ క్రెడిట్ ఎవరో చెప్పుకొని వాళ్ళనే కొట్టేసుకోవాలి.
వాళ్ళనే చెప్పుకోమను.
రాజారెడ్డి మరణం తర్వాత ఉన్న ఇల్లును కూడా ధ్వంసం చేసేసారు. నేను చూశాను ఆ రోజు ఇల్లు వచ్చి. జైలు నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత పరిస్థితి కూడా చాలా అధ్వానంగా ఉంది, ఆర్థికంగా కూడా ఉంది. పొలాలు ఉన్నా సాగు చేసుకునే పరిస్థితి లేదు, బిల్లు అయిపోయాయి, చాలా అధ్వానంగా ఉంటుంది. ఈరోజు
అధ్వానం ఏం లేదు సార్, ఎప్పుడు పైలు పెడతానే, ఎప్పుడు ఉన్నాయి,
మరి గడ్డు పరిస్థితుల్లో మీరు జైలుకి పోయినాక
ఎప్పుడు పైర్లు ఉన్నాయి,
ఎప్పుడు పైలు ఉన్నాయి.
ఓకే, ఆర్థికంగా
చీనీ చెట్లు ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు పన్నెండు వందలు చీనీ చెట్లు ఉన్నాయి నాకు.
తెలుగుదేశం పార్టీలో పేర్ల కుటుంబానికి అవకాశం రాకపోవడానికి కారణము హత్యారాజకీయం పక్కన పెడితే ఆర్థికంగా బాగోలేరనే ఉద్దేశంతో ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మీకు అవకాశం ఇవ్వలేదు అంటే ఏమంటారు?
ఈ ఇల్లు ఉన్నది
ఏమో ఆయనే మాకు చెప్పలే, మీ దగ్గర డబ్బు లేదు, మా మీకు పదవి
ఓకే,
మీకు ఇయ్యలేదని ఏ రోజు చెప్పలే.
లేదని బాగా పెద్ద ఆయన చెప్పలేదే చెప్పలేదే
మీ దగ్గర డబ్బు లేదు, డబ్బు తీసుకొని రా, నేను తెరిచే
మరి
రాని చెప్పలేదు.
చెప్తే
ఎందుకు మీరు ఇప్పుడు అంటున్నారు కదా మమ్మల్ని ఇక్కడికి కట్టడి చేయొద్దని మేము రాష్ట్ర స్థాయి నాయకులు అంటున్నారు కదా, మరి ఎందుకు మిమ్మల్ని గుర్తించడం లేదంటే పార్టీ ఏమంటారు?
అది ఏమో ఆయన్ని అడగాల.
ఆయన ఆయన ఇష్టం.
మీరు పోయినప్పుడు ఆయన్ని అడగండి, మమ్మల్ని ఎంక్వైరీ చేసినట్టు పార్టీలో ఉన్నారు కదా.
మాకు ఇంటర్వ్యూ ఇస్తే ఖచ్చితంగా
పార్టీ ఆఫీసుకు పోతారు కదా మీరు, అనేక మంది పెద్దలు పార్టీలు తెలుసు కదా, ఇంకా వాళ్ళని అడగండి వరుస పెట్టి, ఏమయ్యా వాళ్ళని ఎందుకు ప్రోత్సహించలే, వాళ్ళైతే కారణం తెలియదు మాకు అంటున్నారు, నాకు తెలియదు అని వరుస పెట్టి అడుగుతా పోండి, రికార్డు చేయండి.
ఓకే
ఇప్పుడు పోతారు కదా. ఇంకా
ఓకే, ఇంకా నాలుగేళ్ల కాలం ఇంకా ఉంది మీకు పరిపాలన కూటమి ప్రభుత్వానికి. ఈ నాలుగేళ్లలో పా Perla parthasarathy reddy సోదరుల యొక్క భవిష్యత్తు లక్ష్యం ఏంటంటే ఏమంటారు?
ప్రజాసేవే మా లక్ష్యం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడమే మా లక్ష్యం.
పార్టీ కోసమే పనిచేస్తాం.
ఎవడైనా సరే వైసీపీ ముసుగు తెలుగుదేశం ముసుగు వేసుకొని వైసీపీ కోవర్టుగా పనిచేసే వాళ్ళను కాలరాస్తాం.
కాలరాస్తాం అంటే లేపేస్తారా?
లేపేయాల్సిందే. కాలరాయడం అంటే అట్లా కాదు, వాడిని దండిస్తాం, వాని ఎండగట్టి కాలరాయడం అంటే అదే పార్టీలోకి రాకుండా చేస్తాం.
ఓకే, కాల రాస్తామంటున్నారు.
వాడు ఎక్కడ తప్పు చేసినా పై
ఓకే, అడ్డుకుంటాం అనేటప్పుడు కాల రాస్తాం అనే దానికి అడ్డుకుంటాం అనే దానికి తేడా కదా. మీకు నేర్పించేంత పెద్ద నేను పెద్దవాడిని కాదు నేను.
కాదు, అంత కఠినంగా ఉంటాము అని దాని అర్థం, దాన్ని సంహరిస్తామని కాదు.
ఓకే ఓకే
ఏ రూపంలో ఉన్నా కోవర్టుగా ఉండి వైసీపీ కోవర్టుగా ఏజెంట్గా ఉండేవాళ్ళని, దళారీలుగా ఉండేవాళ్ళని సహించం.
ఓకే,
ఇక్కడి సమాచారం అక్కడ చెప్పడము, పార్టీలో గొడవలు సృష్టించడము, ఇవన్నీ చేయడం మేము సహి
అంటే బార్డర్లో శత్రువుల నుంచి మన సైన్యం మనల్ని ఎలా కాపాడుతుందో ఇక్కడ పార్టీలో మీరు సైన్యం వల్లే ఉన్నారనమాట అన్నదమ్ములు మాత్రం.
ఎస్ సార్, hundred percent sir, కాపాడుకో.
ఎస్, ఇక్కడైనా మడకశిరైనా ఎక్కడైనా
ఎక్కడైనా సరే.
ఎక్కడైనా
ఎక్కడైనా సరే
ఓకే, ఎక్కడేం జరిగినా మీరు ఉంటారు.
మా వాళ్ళకి అన్యాయం జరిగితే ఊరుకోం
కోవర్టుగా ఉండే వాళ్ళని సహించే ప్రసక్తే లేదు.
అంటే మొత్తం మీరు రాష్ట్ర స్థాయిలో ఎదగాలి అని ఒక కంకణం కట్టుకున్నారు ఇద్దరు.
పార్టీకి,
ఎదగాల ఎదగకూడదు అనేది మా
ఎక్కడున్నా సార్
మా పేరు మారుమోగాలి, మా పేరు మారుమోగాలి.
ఆలోచన కాదు. ఏం లేదు, ఆల్రెడీ మారుమోయినాయి,
అదంతా ఏం లేదు.
మరి
ప్రపంచం అంతా తెలుసు మా పేరు, అది వికీపీడియా అనేది, దాంట్లో కూడా మూడో వాడు కావడం ఏం మారుమోగాల్సిన అవసరం లే, అందరికీ తెలుసు మా పాలసీ, మా స్టాండ్. అది రాజును పరిహసించకూడదు, అనవసరమైతే రాజును పరిత్యజించవచ్చు. మాకు నచ్చలేదో మా ఇంటికాడ కూర్చుంటాము, అంతేగాని పార్టీలో అట్లా డ్యామేజింగ్ పాలిటిక్స్ చేసి కోవర్టు రాజకీయాలు చేసే వాళ్ళని మేము సహించాం, అది అందరికీ తెలుసు.
ఓకే ఓకే ఓకేనా. ఇప్పుడు ఆర్థికంగా మనం నిలదొక్కుకోవడానికి భవిష్యత్తులో ఉండడానికి ఇప్పుడు ఏం వ్యాపారాలు చేస్తున్నారన్న ఇద్దరు మీరు?
వ్యవసాయం ఉంది మాకు,
వ్యవసాయం. ఏం పంట పెడుతున్నారన్న?
అరటి వేస్తున్నాం, మనటి వరకు చీనీ చెట్లు ఉన్నాయి,
ఉద్ది పెసర ఏ అన్ని పంటలు పడతాయి
మీ ఆర్థిక వనరులు అంటే వ్యవసాయాధారమే మొత్తం కూడా.
ఉద్ది వేస్తాం. వ్యవసాయము మాకు కొంత అవసరమై పన్నెండున్నర ఎకరా భూములు అమ్ముకున్నాము. ఎన్ని ఉన్నాయి, మేము ఏదో ఒకటి బతకాలంటే చేసుకోవాలి కదా మా పనులు. మేము
వ్యవసాయాధారమే, మైనింగ్ జోలికి వెళ్ళడం లేదు.
ఎక్కడున్నాయి మైనింగ్స్, ఎవరి ఉన్నాయి మైనింగ్ జోరు వెళ్ళడం, ఎవరు చేయడంలే, ఎవరీ లేవు.
మైనింగ్ జోలికి వెళ్ళడం లేదు. సరేనా. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వివేకానందరెడ్డి మర్డర్ కేసు తొక్కి పెట్టేశారని ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, మరి why Vivekananda Reddy murder case విషయంలో మీరు ఎలాంటి స్టెప్ తీసుకోబోతున్నారు?
మేమెందుకు సార్, మాకు అవసరమే ఉంది,
వాళ్ళ అంతర్గత విషయము వాళ్ళు
అవసరం లేదంటారా?
అందరికి కుటుంబ వ్యవహారం,
వాళ్ళు పన్నారు, అది సిబిఐ కోర్టులో ఉంది, వాళ్ళు నడుపుకుంటారు కేసు, కోర్టు ఫైనలైజ్ చేస్తుంది.
మనం ఎందుకు మాట్లాడాలి సార్, అనవసరం కదా.
మనం ఎందుకు మాట్లాడాలి దాని గురించి, మాకు సంబంధం లేని మ్యాటర్ కదా.
వాళ్ళ కుటుంబ విషయం అది, వాళ్ళ వాళ్ళు పన్నారు,
మరి వివేకానంద రెడ్డి మర్డర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
వాళ్ళు వాళ్ళు పన్నారు,
ప్రత్యర్థులైనా మీరు చెప్పండి.
అది రాష్ట్రం అంతా తెలుసు కదా సార్, మనం చెప్పేది ఏంది?
రాష్ట్రం అందరికీ తెలుసు. మేము ప్రత్యేకంగా చెప్పేది ఏముంది, టీవీలు గంటల తరబడి సంవత్సరాల తరబడి, మీకెందుకు తెలియదు, మీకే ఎక్కువ తెలుసు.
అంటే నాకు తెలుదు, నా అందుకు అడుగుతున్నాను.
మీకు తెలియక అంటే మాకు
బుద్ధిలో
మీ మీ అభిప్రాయం ఏంటి ఆయన మర్డర్ గురించి?
తెలుసు సార్.
మీ అభిప్రాయం ఏంటి అంటున్నా.
ఎందుకు సార్ ఆ శత్రువు గురించి ఎందుకు మాట్లాడాలి సార్?
ఎత్తు ఎందుకు గురించి మాట్లాడాలా?
ఓ వివేకానంద రెడ్డి గారు శత్రువే అంటారా?
కాదు కాదు వాళ్ళు కదా.
పెద్ద శత్రువు, మొదటి శత్రువు కదా సార్. వాళ్ళ నాయన అబ్బాయిల కొడుకులు ముగ్గురు పార్టీని, తెలుగుదేశం పార్టీని నాశనం చేసింది వివేకానంద రెడ్డే కదా.
రాయారెడ్డి, రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, జగను వీళ్ళంతా శత్రువులు కదా. వాళ్ళతో నుంచి మాకు ఇప్పుడు కూడా ప్రాణాపాయం వెన్నంటి ఉంది.
తెలుగుదేశం పార్టీని నాశనం చేసింది వివేకానంద రెడ్డే కదా. వాళ్ళ నాయన నా అల్టరేసేవాడు, ఆయన నాశనం చేసేవాడు
మా మనకు వాళ్ళు ప్రత్యర్థులు.
శత్రువును ప్రేమించే గుణం మీకు లేదు.
ఉండబట్టే కదా సార్ ఇప్పుడు చెప్ప వాళ్ళ గురించి కామెంట్ చేయము,
మరి ఆయన శత్రు
మా కామెంట్ చేయమంటున్నాడు ఇది.
కామెంట్ చేయమంటండి. ఇది
అదే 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 ఆహా, నేనేమంటున్నా, వివేకానంద రెడ్డి గారు అంటే ఒక మంచి వ్యక్తి అది ఇదని అంటుంటారు
ఇప్పుడు చెప్పినా కదా సార్,
మంచోడు ఎవరున్నారు?
ఈ ప్రాంతంలో, మంచోడని కొంతమంది అంటుంటారు, సౌమ్యుడు అది ఇదని.
ఎవరు తెలియని వాళ్ళు సార్,
అలాంటి వ్యక్తి మర్డర్ జరిగింది కదా, ఆ మర్డర్ గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగాను.
మాకు సరిపోదు కాబట్టి సార్ వాళ్ళ గురించి కామెంట్ చేయం.
మా కామెంట్ చేయకూడదు. ఒకటి చెప్తే ఎక్కువ అవుతుంది, రెండు చెప్తే తక్కువ అవుతుంది. కామెంట్ చేయకూడదు.
సరే, నేను
శత్రువుని ప్రేమించే కదా అందరి మాదిరి తెలిసి తెలియక అన్ని మాటలు మాట్లాడుకుండేది.
మాట్లాడలేదు కదా మేము మేము అది అయినా కానీ నేను హిందువును, మరణాంతాని వైరాని అనేవాని. దాని అర్థం మీకు తెలుసు. మన శత్రువైనా చనిపోయినాక అతని గురించి దుర్భాషలు ఆడకూడదు, రాజుతో సమానం అనేది హిందూ ఫిలాసఫీ చెప్పేది.
అందరి మాదిరి ఏది నోటికి వచ్చేది ఆడవాళ్ళను మాట్లాడేది, మగవాళ్ళు మాట్లాడేది పద్ధతి కాదు కదా సార్.